Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు G V estate to five star hotel నిర్మాణం కోసం ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. దీంట్లో ప్రజెంట్ సైట్ క్లియరెన్స్ చేసుకొని రీసెంట్గానే మట్టి పరీక్షలు కూడా కంప్లీట్ చేశారు. ఈ ల్యాండ్లోనే మనకి ఫోర్ ఫైవ్ స్టార్ హోటల్ నిర్మాణం అయితే జరగబోతుంది. దీనికి దగ్గరలోనే బిట్స్ పిలానికి కూడా ల్యాండ్ అలొకేట్ చేశారు. అది కూడా అటు సైడ్ అయితే ఉంటుంది. దాదాపు డెబ్బై ఎకరాల ల్యాండ్ అయితే అలొకేట్ చేశారు. ప్రజెంట్ ఆ ల్యాండ్లో ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. కొత్తగా ప్రజెంట్ Amaravati లో కొన్ని సంస్థలకి, కొన్ని పదుల సంస్థలకి ల్యాండ్ అలొకేట్ చేశారు. రీసెంట్గా సిబి సిబిఎన్ గారు కూడా ఆ ల్యాండ్స్ అలొకేట్ చేసిన సంస్థ ప్రతినిధులతో పిలిచి ఎప్పటికల్లా పనులు స్టార్ట్ చేస్తారు, ఎప్పటికల్లా కంప్లీట్ చేస్తారని చెప్పి అడగడం జరిగింది. అందులో కొన్ని సంస్థలు ఏంటంటే మేము ఒక నెలలో స్టార్ట్ చేస్తామని కొన్ని సంస్థలు, అలాగే కొన్ని సంస్థలు రెండు నెలల్లో స్టార్ట్ చేస్తామని, కొన్ని సంస్థలు ఆరు నెలల్లో, కొన్ని సంస్థలు సంవత్సరాల్లో స్టార్ట్ చేస్తామని చెప్పి అయితే చెప్పారు. ఈ ప్రజెంట్ మనకి ల్యాండ్ కేటాయించిన సంస్థల్లో ఒక ఐదు సంస్థలు అయితే ఈ సైట్ క్లియరెన్స్ పనులు చేసుకొని త్వరలోనే పనులు మొదలెట్టబోతున్నాయి. అందులో వచ్చేసి మనకి G V estate five star hotel ఇక్కడ, అలాగే బిట్స్ పిలాని అక్కడ ఈ ఈ ప్రాంతంలోనే, అలాగే X L R I university, L V Prasad eye institute, ఇంకా Basavatarakam Indo American cancer institute, ఈ ఐదు సంస్థలు త్వరలోనే పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నాయి. సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఐదు సంస్థలకు సంబంధించిన ల్యాండ్ ఏ లొకేషన్లో ఉంది, ప్రజెంట్ ఆ ల్యాండ్లో ఏం పనులు జరుగుతున్నాయి మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో E three road seed access road వైపు ఈ సంస్థలకు కేటాయించిన ల్యాండ్ మీరు చూడొచ్చు. ఇక్కడ బిట్స్ పిలానికి ఒక డెబ్బై ఎకరాలు, జీవీ ఎస్టేట్కి నాలుగు ఎకరాలు కేటాయించారు. ఈ జీవీ ఎస్టేట్ బ్యాక్ సైడ్లో ఉన్నాయి వచ్చేసి ఎల్పిఎస్ లేఅవుట్లు అయ్యి బాక్సులు టైప్ ఉన్నాయి. ఇదే అనమాట సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ దాటిన తర్వాతే ఇక్కడే ల్యాండ్ అయితే కేటాయించారు. రైట్ సైడ్లో మీకు కనిపించేది G V estate five star hotel నిర్మాణం కోసం నాలుగు ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ఈ నాలుగు ఎకరాల ల్యాండ్లో సైట్ క్లియరెన్స్ పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా మట్టి పరీక్షలు కూడా రీసెంట్గానే కంప్లీట్ చేశారు. త్వరలోనే ఈ హోటల్ నిర్మాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు ఈ ల్యాండ్ మొత్తం. అలాగే నేను మ్యాప్లో చూపించా కదా, దీని బ్యాక్ సైడ్లో మనకి ఎల్పిఎస్ లేఅవుట్లు వస్తున్నాయని చెప్పి ఎల్లో కలర్ బాక్సులు టైప్ ఉన్నాయి చూసారా, అవి కూడా రైట్ సైడ్లో ఉంటాయి. ఈ హోటల్కి బ్యాక్ సైడ్లోనే ఈ కొంత భాగం ఈ ఈ బిట్టు వరకు ఈ ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే వస్తాయి. దానికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు, అంటే రోడ్లకు సంబంధించిన పనులు, అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఈ బ్యాక్ సైడ్లోనే మనకి బిట్స్ పిలానికి ల్యాండ్ అలొకేట్ చేశారు. దాదాపు డెబ్బై ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. మీకు స్ట్రైట్గా కనిపించేది వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్, అది ఎన్ సిక్స్ రోడ్ అంటారు. అది బ్రిడ్జ్ దాటిన తర్వాతే మనకి ఈ ప్రాంతంలోనే ల్యాండ్ అలొకేట్ చేశారు.
ఈ ఏరియా మొత్తం మనకి బిట్స్ పిలానీ అయితే వస్తుంది. బిట్స్ పిలానీ క్యాంపస్ నిర్మాణం కోసం ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్యాంపస్ నిర్మాణం చేద్దాం అనుకుంటున్నారు. దాదాపు ముప్పై ఐదు ఎకరాల్లో ఇన్నోవేషన్ హబ్గా ఉంటుంది ఈ క్యాంపస్. అలాగే ఈ క్యాంపస్లో ఏఐ, డేటా సైన్స్, రోబోటిక్స్ ఇంకా సంబంధిత రంగాల్లో అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ వాటికి వాటికి సంబంధించిన ఇవన్నీ ఉంటాయి. దాదాపు వెయ్యి కోట్ల పెట్టుబడితో ఈ క్యాంపస్ నిర్మాణం అయితే చేస్తున్నారు ఫేజ్ వన్లో భాగంగా. దీంట్లో ఏడు వేల మంది స్టూడెంట్స్ ఉండడానికి వసతి ఏర్పాట్లు కూడా చేస్తారు. దేశంలోనే తొలిసారి ఏఐతో క్యాంపస్ నిర్మాణం అయితే చేపడుతున్నారు ఈ ప్రాంతంలోనే. Amaravati లో నిర్మించే ఈ కొత్త క్యాంపస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా సంబంధిత టెక్నాలజీతో ప్రత్యేక కేంద్రాలు అయితే ఉంటాయి. ఈ క్యాంపస్లో A I, data science, robotics, computation, linguistic ఇంకా సైబర్ ఫిజికల్ సిస్టమ్స్లో ప్రోగ్రాంలు అయితే అందిస్తుంది. ఈ క్యాంపస్లో గ్లో గ్లోబల్ సహకారాలు, ట్విన్నింగ్ డిగ్రీలు, ఇండస్ట్రీ ఇంటర్న్షిప్లు ఇంకా జాయింట్ పిహెచ్డి ప్రోగ్రాంలు కూడా ఉంటాయి. ఈ క్యాంపస్ వచ్చేసి డిజిటల్ ఫస్ట్ విధానంతో అయితే రూపించ రూపొంది రూపొందించబడుతుంది బడుతుంది. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి Basavatarakam Indo American Cancer Institute నిర్మించ నిర్మాణం జరిగే ప్రాంతం అనమాట. ఇది వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు, మీకు కనిపించే రోడ్డు. ఈ ఈ సెవెన్ రోడ్డు వైపే పదిహేను ఎకరాల ల్యాండ్ అయితే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి అయితే కేటాయించారు. గతంలోనే ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేసి పనులు మొదలెట్టే టైంలోనే గవర్నమెంట్ అయితే మారిపోయింది. ప్రజెంట్ ఆ కార్యాలయ దానికి సంబంధించిన నిర్మాణం స్టార్ట్ చేయడం కోసం ఈ ల్యాండ్లో సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటున్నారు. ఈ ల్యాండ్కి సంబంధించిన మార్కింగ్ కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ వెయ్యి పడకల హాస్పిటల్ నిర్మాణం అయితే చేస్తారు, దాదా దాదాపు నాలుగు వందల కోట్ల పెట్టుబడితో. సైట్ క్లియరెన్స్ చేసిన తర్వాత ఈ ప్రాంతం మొత్తం ఎలా ఉందో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అంతకుముందు ఇక్కడ అడ్డుగా ఉన్న ఈ కరెంటు వైర్లు ఏవైతే ఉన్నాయో హెచ్టీ లైన్స్ అంటారు. హెచ్టీ లైన్స్ మొత్తాన్ని అయితే తొలగించి కొంచెం సైడ్కి అయితే మార్చారు. ప్రజెంట్ ఇప్పుడు సైట్ క్లియరెన్స్ అంతా చేసుకొని ఈ భూమి పూజ చేయడం కోసం ఈ మొత్తం అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. త్వరలోనే భూమి పూజ కార్యక్రమం చేసి వీటి నిర్మాణం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ సైట్ క్లియరెన్స్ అంటే ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ సైట్ క్లియరెన్స్ మొత్తం అయిపోవడంతో ఈ ల్యాండ్ మొత్తాన్ని మార్కింగ్ చేసుకోవడానికి అంతా సిద్ధం చేసుకుంటున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ హాస్పిటల్ నిర్మాణం వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు పక్కనే ఉంటుంది. అలాగే నార్త్ ఫేసింగ్ రోడ్లో వచ్చేసి ఎన్ ఫిఫ్టీను, ఎన్ సిక్స్టీన్ రెండు రోడ్ల మధ్యలో ఈ హాస్పిటల్ నిర్మాణానికి ల్యాండ్ అలొకేట్ చేశారు. ఇదంతా పదిహేను ఎకరాల ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు.
ఇది వచ్చేసరికి ఎక్స్ఎల్ఆర్ఐకి కేటాయించిన ల్యాండ్. గతంలోనే యాభై ఎకరాల ల్యాండ్ని ఐనవోలు విలేజ్ దగ్గర ఎక్స్ఎల్ఆర్ఐ నిర్మాణం కోసం కేటాయించారు. ఈ ల్యాండ్లోనే భూమి పూజ కార్యక్రమం కూడా గతంలో చేశారు. ప్రజెంట్ ఇప్పుడు నిర్మాణం స్టార్ట్ చేసుకోవడం కోసం సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటున్నారు. ఈ ఎక్స్ఎల్ఆర్ఐ వచ్చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జంషెడ్పూర్లో తొలిసారిగా ఈ యూనివర్సిటీ నిర్మాణం స్టార్ట్ చేశారు. దాని తర్వాత రెండో క్యాంపస్ వచ్చేసి భువనేశ్వర్లో పెట్టారు. ఈ మూడో క్యాంపస్ వచ్చేసి Amaravati లో కట్టుకుందాం అనుకుంటున్నారు. ఇక్కడ ఐదు వేల మంది విద్యార్థులకి సరిపడా క్యాంపస్ నిర్మాణం అయితే చేయబోతున్నారు. దీంట్లో మేనేజ్మెంట్లో డిగ్రీ కోర్సులు కానీ పీజీ కోర్సులు కానీ ఉంటాయి. ఇక్కడ అకాడమిక్ బ్లాక్ గతంలో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ పదిహేడు ఎకరాల్లో జీ ప్లస్ ఫైవ్ విధానంలో నిర్మిస్తారు. ఎనభై నాలుగు తరగతి గదులు, ఏడు లెక్చరర్ హాళ్ళు, ఐదు వందలు ఫ్యాకల్టీ కార్యాలయాలు, నలభై కాన్ఫరెన్స్ రూమ్లు, మినీ ఆడిటోరియం, కంప్యూటర్ ల్యాబ్ వంటివి ఉంటాయి. ఇవి కాకుండా పరిపాలన పరంగా గ్రంథాలయం, ఆరోగ్య కేంద్రం, ఇంటర్నేషనల్ సెంటర్, వినోద క్రీడా కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుండి దూరంగా కనిపించేది వచ్చేసి మనకి విట్ యూనివర్సిటీ, అది అదంతా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ విలేజ్ అంతా ఇది ఐనవోలు విలేజు. ఇది వచ్చేసరికి మనకి ఎల్వి ప్రసాద్ I institute కోసం నిర్మ ల్యాండ్ కేటాయించారు. ఇక్కడ మనకి N fourteen E three junction దగ్గర వీళ్ళు పన్నెండు ఎకరాల ల్యాండ్ అయితే అలొకేట్ చేశారు. ఈ ల్యాండ్లోనే రీసెంట్గా సైట్ క్లియరెన్స్ చేసుకొని దీని చుట్టూతర ఫెన్సింగ్ ఏర్పాటు అయితే చేసుకున్నారు ఈ ఎల్వి ప్రసాద్ I institute నిర్మాణం కోసం. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ ఐదు బ్లాకుల నిర్మాణం అయితే చేయబోతున్నారు. ఆ ఐదు బ్లాకులు కూడా పిరమిడ్ ఆకారంలో ఉండి ఒక సింగిల్ బ్లాక్ అయితే చేస్తారు. ఒక ఐకానిక్ స్ట్రక్చర్లా డిజైన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి Amaravati రాజధాని ప్రాంతంలో ఈ ఐదు సంస్థలు అయితే రెడీగా ఉన్నాయి పనులు స్టార్ట్ చేసుకోవడం కోసం భూమి పూజ కార్యక్రమం చేసుకొని. ఇంకా వివిధ సంస్థలు కూడా ఇంకా రెండు నెలలు మూడు నెలలు కొన్ని సంస్థలు అయితే స్టార్ట్ చేయబోతున్నాయి. ఆ స్టార్ట్ చేసి ఈ అన్నీ కంప్లీట్ అయితే Amaravati రాజధాని రూపురేఖలే మారిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అని ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.